మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపాలిటీ పరిధిలో షాజీ ఆధ్వర్యంలో కేరళ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ని గత 20 సంవత్సరాల నుండి చేయడం జరుగుతుంది. కేరళ ఆయుర్వేద ట్రీట్మెంట్ లో భాగంగా డయాబెటిక్, బీపీ, కొలెస్ట్రాల్ కు 100% కంట్రోల్ మెడిసిన్ అందుబాటులో ఉంది. డిస్క్ ప్రాబ్లం అయినా, నెక్ పెయిన్ అయినా, బ్యాక్ పెయిన్ అయినా, పక్షవాతం అయినా, మోకాల నొప్పులు అయినా, థైరాయిడ్ ట్రీట్మెంట్ అయినా, ఆస్తమా మరియు ఎలాంటి అలర్జిక్ ప్రాబ్లమ్స్ అయినా సరే ప్రతి దానికి గ్యారంటీగా 100% ఆ నొప్పులు పోయేటట్టు మందులు వీరి దగ్గర లభిస్తాయి. వీరికి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 7893298095. ఈ సందర్భంగా షాజీ మాట్లాడుతూ,
స్వామి గారు, నా పేరు షాజీ. యాక్చువల్లీ నేను పుట్టి పెరిగింది కేరళ, కానీ ఇక్కడికి వచ్చి 40 సంవత్సరం అవుతుంది. ఈ 40 సంవత్సరం నుంచి 25 సంవత్సరం నుంచి నేను ఆయుర్వేద ఫీల్డ్లో వచ్చిన వాడు. నేను దాదాపు చేసిన వైద్యం ఏమైతే పక్షవాతం సంబంధించి, మళ్ళీ తర్వాత డిస్క్ సంబంధించి, డిస్క్ బల్జింగ్, సియాటికా ప్రాబ్లమ్స్, అసొంటి దానికి మనకు స్పెషల్ ట్రీట్మెంట్ చేయగలుగుతుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, ఎంత పెద్ద డయాబెటిక్, ఎంత లెవెల్స్ ఉన్న వాళ్ళకు మనం మెడిసిన్ ఇచ్చి దానికి క్యూర్ చేయడం. మళ్ళీ ఇంకొక సమస్య ఏమైతే కీళ్ళ నొప్పులు. ఈ కీళ్ళ నొప్పులు అంటే మనకు దానికి అంత పెద్ద సమస్య ఏం లేదు. మన బొక్కల మధ్యలో ఉన్న ఆ గుచ్చు లేకుంటే జిగురు కరిగడం ద్వారా మనకు ఉన్న నొప్పి అది. ఆ గుచ్చి రావాలి, అది న్యాచురల్గా మనకు రావాలి. దానికి ఆర్టిఫిషియల్గా మనకు ఎక్కియడానికి అయితే లేదు. ఎంతోమంది నా దగ్గరకు వచ్చిపోతుంది. 20 ఇయర్స్, 25 ఇయర్స్ నుంచి నొప్పి గోళి వాడి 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 వాళ్ళకి లాస్ట్కి ఏమవుతుంది, కిడ్నీ చెడిపోతుంది, లోపల అన్ని డ్యామేజ్ అవుతుంది. ఈ సమస్యకి పరిష్కారం చేయాలంటే మళ్ళీ దానికి ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేయాలంటే 4 లక్షల నుంచి 5 లక్షల దాకా ఖర్చులు అవుతుంది. నా దగ్గర కేవలం ఇదే ఇసోంటి ఒక 3 డబ్బాలు వాడితే మీకు ఆ సమస్య 100% గ్యారంటీతోనే నేను చేయగలుగుతుంది. మళ్ళీ డయాబెటిక్
3 డబ్బాలు అంటే ఎన్ని రోజులకు వస్తుంది ఆ డబ్బా ఒకటి?
3 డబ్బాలు అంటే ఒక్క డబ్బా వచ్చి 15 రోజులు వస్తుంది.
ఓకే.
ఆ 15 రోజుల నుంచి అట్లా కానీ యాక్చువల్లీ దీనికి ఒక వేరే ఒక టైమింగ్ అంటే 90 డేస్. ఆయుర్వేదంలో కొన్ని 41 డేస్ ఉన్నది, 90 డేస్ ఉన్నది. ఇప్పుడు 90 డేస్ అంటే మనకు ఆయుర్వేదంలో మనం మెడిసిన్ వేసినప్పుడు ఇమ్మీడియట్లీ మనకు ఒక రిజల్ట్ రాదు, దానికి కొన్ని టైం పడుతుంది. ఆ టైం అంటే మనకు బాడీలో స్ప్రెడ్ కావాలి. ఆ బాడీలో స్ప్రెడ్ కావాలంటే మనకు మ్యాక్సిమం ఒక 90 డేస్ టైం పడుతుంది. ఆ 90 డేస్లో క్లియర్ అయిపోయింది.
ఎంత కాస్ట్ ఉంటుంది అది?
దానికి ఒక డెబ్బై వచ్చి 300 గ్రామ్స్ డెబ్బై ఉన్నది, దానికి 1000 రూపీస్ అవుతుంది. ఆ 1000 రూపీస్ 3000 రూపీస్ అంటే మీకు జీవితంలో మొత్తం వచ్చిన సమస్య దీంతోనే పరిష్కారం అయిపోతుంది.
ఎలా వాడాలి అది?
దానికి ఏం వాడాలంటే జస్ట్ ఒక 2 చెంచాలు పౌడర్ తీసుకోవాలి. 2 చెంచాలు పౌడర్ తీసుకొని అది కొంచెం నీళ్ళు పోసి మంచిగా పేస్ట్ చేసి ఇట్లా నాలుకేసి ఒక సగం గ్లాసు వాటర్ తాగితే అది సరిపోతుంది.
అంటే
మార్నింగ్ 2 స్పూను, ఈవినింగ్ 2 స్పూను.
ఉండలాగా చేసుకొని వేసుకోవాలి.
కాదు, పేస్ట్ లెక్కనే చేయొచ్చు, వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లనే చేయొచ్చు.
పేస్ట్.
దానికి ఏం సైడ్ ఎఫెక్ట్ కానీ ఏం పథ్యం కానీ ఏం లేదు దాంట్లో. అన్నీ తినొచ్చు, అన్నీ తింటే మనకు బలం వస్తుంది. మళ్ళీ సెకండ్ సబ్జెక్ట్ వచ్చి మనకు డయాబెటిక్. డయాబెటిక్ ఎట్లా వస్తుంది? డయాబెటిక్ వచ్చిన మనకు మొదటిసారి మనకు 200 mg tablets వాడడం స్టార్ట్ అవుతుంది. 1 ఇయర్ తర్వాత అది 500కి వెళ్ళిపోతుంది. మళ్ళీ తర్వాత దానికి 1000కి వెళ్ళిపోతుంది. మళ్ళీ తర్వాత ఇన్సులిన్కి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోతుంది? దానికి కారణం ఏంటి? ఈ టాబ్లెట్స్ ద్వారా మన పాన్క్రియాస్ చెడిపోతుంది, అంతే కదా. ఆ పాన్క్రియాస్ చెడిపోకుండే మీకు ప్రొటెక్షన్ ఇచ్చేది న్యాచురల్ మెడిసిన్. మీ యాపాకు తీసుకో, మీకు బీపీ ఉందే దానిలో ఒక 3 పాయలు ఎల్లిగడ్డ వేసి, ఎల్లిగడ్డ దంచి వేసి యాపాకు తీసుకొని హోమ, మెంతులు, నల్ల జీలకర్ర ఈ 3 ఐటమ్స్ పౌడర్ చేసి ఈ దాన్ని కలిపి మరిగించి రాత్రిలో ఒక సగం గ్లాసు, ఉదయం లేచి ఒక ఫుల్ గ్లాసు తాగితే మీకు 1 మంత్లో రిజల్ట్ వస్తుంది. 1 మంత్లో మీకు రిజల్ట్ రావాలి. ఇటువంటి ట్రీట్మెంట్స్ ఫెసిలిటీ నేను చేయగలుగుతుంది. మీకు డిస్క్ బల్జింగ్ సమస్యలు ఉన్నది, డిస్క్ బల్జింగ్ సమస్యకి ఏం చేయగలుగుతుంది? ఆపరేషన్కి వెళ్ళిపోవాలి. ఆపరేషన్ అంటే వాళ్ళకు జీరో గ్యారంటీ. మన దానిలో ఎంతోమంది వచ్చిపోతుంది, ఎంతోమంది డిస్క్ బల్జింగ్ అంటే పక్క చిరగడం అన్ఎక్స్పెక్టెడ్గా, ఎందుకంటే L4 L5 start అవుతుంది. అది ఏమైనా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా బరువు లేపింది, ఆ బరువు లేపడం ద్వారా దానికి సౌండ్ వస్తుంది. అప్పుడే మనం గుర్తు చేయాలి మనకు సమస్యలు ఉన్నది. మనం ఏం చేసేది? నడుములు పట్టేసింది, నడుముల సమస్యలు వస్తుంది. దానికోసం మెడికల్ షాప్కి వెళ్ళి పెయిన్ కిల్లర్ వాడుతుంది, అక్కడ తక్కువ లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ చూసినప్పుడు ఫస్ట్ ఎక్స్రే తీపిస్తుంది, దానిలో ఏం రిజల్ట్ కనబడదు. సెకండ్ ఎంఆర్ఐ అయితే దాదాపు 5,000 6,000 రూపాయలు ఖర్చులు అవుతుంది. ఐదు వచ్చిన అది తీసుకొచ్చినప్పుడు L4 L5 bulging ఉంటుంది, సమస్యలు ఉంటుంది. దీనికి ఏం చేయాలా? ఆపరేషన్ చేయాలా. నేను ప్రభుత్వానికి చెప్తుంది, మీరు దానికి ఆపరేషన్ అవసరం లేదు. 100% మీకు నడుముకున్న సమస్యకి నేను ట్రీట్మెంట్ చేసి మిమ్మల్ని నేను క్లియర్ చేస్తాను. అది 7 days treatment ఉన్నది. సియాటికా ప్రాబ్లం, కాలు మీదే మత్తి ఇది తిమ్మురు వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్స్ లేదు, కాలుకు తిమ్మురు వచ్చి నడవడానికి అయితే లేదు, కాలి చేతికి తిమ్మురు వస్తుంది. ఇదన్నీ డయాబెటిక్ ద్వారా వస్తుంది. ఇదన్నీ మనకు కంట్రోల్ చేయడానికి రకరకాల మెడిసిన్స్ ఉన్నది.
మీరు ఇది ఎందుకంటే ఈ టాబ్లెట్స్ మీకు ఏం మీకు ఫలితం చూపట్టకుంటే ఆయుర్వేదం అనేది అది న్యాచురల్. అది దానిలో మీకు ప్రిజర్వేటివ్ ఉండదు, దానికి కెమికల్స్ ఉండదు, అన్నీ న్యాచురల్గా. బట్ దానికి కొన్ని టైం పడుతుంది, ఓపిక ఉండాలి. ఓకే స్వామి.
అది అన్నారు కదా, అది నల్ల మెంతులు అవి తీసుకొని చేయాలన్నారు కదా, అదేమన్నా స్టోరేజ్ ఏమన్నా ఉండగలుగుతుందా?
ఏది? అవునవును చెప్పింది కదా స్వామి, అది డయాబెటిక్ గురించి
ఎప్పటికప్పుడే చేసుకోవాలన్నా?
అప్పటికప్పుడు చేయొచ్చు. ఎందుకంటే ఆ పౌడర్ తయారు చేసి పెట్టచ్చు. దానిలో ఒక మరి యాపాకు మనకు యాపాకు వేసి అలా ఆ పౌడర్ మనకు తయారు చేసి కొంచెం వేయించుకొని పౌడర్ చేసి పెట్టేస్తే దాన్ని వేసి ఎల్లిగడ్డ దంచి ఆ యాపాకు కూడా దాన్ని వేసి మరిగించి ఆ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకొని మరిగించి తాగితే సరిపోతుంది. దాన్ని మోషన్ ప్రాబ్లం సరిపోతుంది. స్వామి గారు, నా దగ్గరే డయాబెటిక్, బీపీ, కొలెస్ట్రాల్ 100% తక్కువ చేయడానికి మెడిసిన్ ఇవ్వగలుగుతుంది. సెకండ్ వచ్చి నీ పెయిన్స్, కీళ్ళ నొప్పి, మోగాళ్ళ నొప్పి, దానికి కూడా 100% మెడిసిన్ ఇవ్వగలుగుతుంది. థర్డ్ వన్, డిస్క్ సంబంధించి ఎన్ని సమస్యలు, ఇప్పుడు మెడల్ మెడల్ మెడ మెడ పెట్టింది, షోల్డర్ సమస్య. ఇప్పుడు మెడల్ దానికి మనకు 2 days treatment. ఇప్పుడు కోలర్ పెట్టిన వాళ్ళు పెట్టి తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నది, తిరగకుండా తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నది. వాళ్ళకి కేవలం 2 daysలో క్లియర్ అయిపోతుంది. ఒక మామూలు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చి అందరికీ నడునొప్పులు స్టార్ట్ అయింది. ఎందుకంటే బైక్ మీద ప్రయాణం చేసినప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, ఏమో నరాల సమస్యలు స్టార్ట్ అవుతుంది, ఆ నడునొప్పులు స్టార్ట్ అవుతుంది, అడ్డం దొడ్డం అన్ని పెయిన్ కిల్లర్ వాడుతుంది. దానికి కేవలం 3 days ట్రీట్మెంట్లు మనం తక్కువ చేయొచ్చు. డిస్క్ బల్జింగ్ కానీ అసోంటి సమస్యకి ఏమైనా 7 daysలో మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. మళ్ళీ థైరాయిడ్కి సంబంధించి మనం ట్రీట్మెంట్ చేయగలుగుతుంది. మళ్ళీ పరాలిసిస్ గురించి, పరాలిసిస్ పేషెంట్ చాలా మోసగాలు అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళకున్న సమస్య మనం తెలియకుండే మన వాళ్ళ దగ్గర నుంచి పైసలు ఆగడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకున్న సమస్య ఏమైతే
మీ దగ్గరికి ఏమైనా వచ్చినాయా పేరల్స్ కేసులు?
చాలామంది రావడం జరుగుతుంది, చాలామంది వచ్చింది. మన దానిలో ఓన్లీ కేవలం 10 days, కేవలం 10 days treatment అంటే వాళ్ళకు లోపల ఉన్న నరాలు బ్లాక్ అయిపోయింది. ఆ దారి క్లియర్ చేయాలి. దారి క్లియర్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది.
అంటే మీ దగ్గర ఛార్జెస్ ఎలా ఉంటాయి ఇప్పుడు మామూలుగా పెరాలసిస్?
ఇప్పుడు మామూలుగా మనకు ఇప్పుడు ఫుల్ బాడీ మసాజ్ అంటే అసోంటి దానికి 750 రూపాయలు తైలంతోనే మన అన్ని మాకు అది 750 రూపాయలు తీసుకున్నది.
డైలీయా?
డైలీ డైలీ 750, 1 hour 1 hour 1.5 hour time పడుతుంది.
ఎంతసేపు ఉంటుంది అంటే టైమింగ్? అంటే కేవలం పేషెంట్లకైనా అదర్స్ ఎవరికైనా పర్లేదా?
ఎవరికైనా అందరికీ ఒకటే ఛార్జ్.
ఓకే
వేరే వాళ్ళకు అట్లా మనం చూసి ఛార్జ్ చేసేది ఏం లేదు, అందరికి ఒక్క తీరుగా ఛార్జెస్ ఉన్నది.
ఓకే.
ఇప్పుడు పక్షవాతం పేషెంట్ వాళ్ళకు కూడా వాళ్ళకు దాదాపు 2 hours వరకు ఉన్నది నాకు.
దానికి కూడా 750 రూపాయలు తీసుకున్నది. ఓన్లీ కేవలం 10 డేస్ ట్రీట్మెంట్. వాళ్ళు దారి క్లియర్ చేయాలి. దారి క్లియర్ చేస్తే ఏమైతే వాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు కొంచెం లేవడం, తిరగడం, నడవడం, ఇదన్నీ లైట్గా లైట్గా, ఎందుకంటే ఏకదం అది కంట్రోల్ కాదు.
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఉంటారు, మేము ఎన్నో హాస్పిటల్ తిరిగాము, మాకు నయం అవుతలేదని, అట్లాంటి ఏమైనా కేసులు ఉన్నాయా మీ దగ్గర?
ఎన్నో కేసులు వచ్చింది, చాలా కేసులు వచ్చింది. ఎందుకంటే నాకు వచ్చిన ఏమైతే ఒక్కరికి మంచిదైన తర్వాత వాళ్ళు చెప్పి వాళ్ళ ద్వారా వస్తారు. నాకు విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం ఆ ఏరియాలన్నీ నాకు పేషెంట్ ఉన్నది. అన్ని చోట్ల నేను వెళ్తుంది. నాకు కోయంబత్తూరు పేషెంట్ ఉన్నది. నేను ఇక్కడే అక్కడికి వెళ్ళి పారాలిసిస్ పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తుంది. మనం చేసేది కేవలం 10 డేస్. ఆ 10 డేస్లో వాళ్ళకు మసాజ్ ఆయిల్ ద్వారా మసాజ్ చేస్తుంది. ఫిజియోథెరపీ కాదు, మసాజింగ్ చేస్తుంది. మొత్తం ఆయిల్ పెట్టి పైనుంచి నెత్తికాడ నుంచి పాదాల దాకా రాయగలుగుతుంది. రాసినప్పుడు ఏమైతే అడ్డం దొడ్డం ఏమైతే వంగురు పడిన నరాలు సాఫ్ అవుతుంది. ఆ నరాలు సాఫ్ అయినప్పుడు ఏమైతే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయినప్పుడు మెల్లగా మెల్లగా లైట్గా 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 వాళ్ళు నడవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇదన్నీ చేసుకుంటే వాళ్ళు కూడా మంచిగా అయిపోతుంది. దానికి మొత్తం 1 మంత్ 3 మంత్ అటువంటి మనకు కోర్స్ ఉండదు, కేవలం 10 డేస్.
అంటే ఇప్పుడు ఆయుర్వేదం అంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, తాతల కాడికి నుంచి ఉంది. ఇప్పుడు అలోపతి అంటే MBBS చేసిన వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆర్ఎంపీ వాళ్ళు ఉంటారు. MBBS వాళ్ళు ఏమంటారంటే అలా మన హోమియోపతి ఎక్కువ ఉండదు, ఆ టైంకి ఆయుర్వేదము కేవలము తాత్కాలికమే అని అంటారు వాళ్ళు.
ఆయుర్వేదం ఉండకూడదు
దానికోసం చెప్పారు
స్వామి. దానికి ఒక కారణం ఏమైతే మన వైద్యం పుట్టి పెరిగింది ఎక్కడి నుంచి? ఆయుర్వేదం నుంచి చేసింది. ఆయుర్వేదం నుంచి ఇదన్నీ తయారైపోయింది. ఇప్పుడు ఆయుర్వేదం మీద ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు డయాబెటిక్ ఒక పేషెంట్, కీళ్ళ నొప్పి పేషెంట్, నడుముల సమస్య పేషెంట్, వీళ్ళన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్యూర్ కాకుండా నా దగ్గరికి వచ్చి కేవలం 7 డేస్లో వాళ్ళు క్లియర్ అయ్యి వెళ్ళిపోతుంది. కేవలం 7 డేస్ ట్రీట్మెంట్. ఇప్పుడు L4 L5 sciatica అసోంటి సమస్యలు కేవలం 7 డేస్లో మనం క్లియర్ చేస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆపరేషన్, ఎందుకంటే వాళ్ళకి దాని గురించి మనం చేసేది ఏమైతే, ఎందుకంటే L4 L5 మనకు బల్జింగ్ బయటికి వస్తుంది. ఆ బయటికి వచ్చింది మసాజ్ చేసి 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 లోపలికి తోసేస్తుంది. తోసి వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసినప్పుడు అది కరెక్ట్గా ఆడ సెట్ అయింది. దానికి వేరే ఏ ట్రీట్మెంట్ ఏమి ఉండదు.
అంటే మీ ఇప్పుడు ఏదైతే మీరు ఆయుర్వేదం చేస్తూ షుగర్ పేషెంట్ ఉంది అనుకుందాం, డయాబెటిక్ పేషెంట్ అనుకుందాం, మీ ఈ మందు దించు అలోపతి టాబ్లెట్లు వాడమంటారా?
వాడచ్చు. ఏమేమైతే ఇప్పుడు ఒక డయాబెటిక్ పేషెంట్ ఈ మెడిసిన్ స్టార్ట్ చేస్తే ఏకదం అలోపతి మెడిసిన్ కంట్రోల్ చేయకూడదు. మీన్స్ దానికి మనం చూడాలి మనకి ఎంత తక్కువ అవుతుంది. ఆ తక్కువ అయినప్పుడు మన టాబ్లెట్స్ కూడా తక్కువ. ఇప్పుడు 500 mg వేసుకున్న వాళ్ళు మెడిసిన్ స్టార్ట్ చేసినప్పుడు 250 వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకు సపోర్ట్ ఉంది కదా, ఇది బ్లడ్ మొత్తం చేదవుతుంది, ఇది మొత్తం బ్లడ్ చేదాయిన మెడిసిన్. ఇది మనకు స్వీట్నెస్ ఉండదు దాంట్లో, మొత్తం చేదే. ఈ ఆపాకు దాన్ని అన్నీ వేసినప్పుడు మొత్తం చేదే అయిపోతుంది. ఆ చేదు ద్వారా ఏమైతే ఏకత మనకు టాబ్లెట్ పనిచేయకూడదు. స్లోలీగా చూసి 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 సగం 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 వేసుకొని మనం ముందుకు వెళ్ళాలి, అంతేకాకుండా వేరే ఏం లేదు.
దాంట్లో దీంట్లో వేరియేషన్ ఏముంటుంది, భేదం ఏముంటుంది అలోపతిలో?
దానిలో ఏమైతే ఇది పెర్మనెంట్ సొల్యూషన్, ఇది పెర్మనెంట్. ఆయుర్వేదం అంటే పెర్మనెంట్, అలోపతి అంటే చచ్చిందాక అప్పుడు దాకా మెడిసిన్ వేసుకోవాలి. ఆయుర్వేదం మీద మన శరీరానికి మనం స్టార్ట్ అయితే అది టోటల్ క్లియర్ అయిపోయింది. మన పాన్క్రియాస్ ఇంప్రూవ్ అయిపోతుంది. మనకు కుర్క్యుమిన్స్ మనకు దొరకట్లేదు, మన బాడీకి కావలసిన కుర్క్యుమిన్ దొరకట్లేదు. కుర్క్యుమిన్ ఒక పెద్ద సమస్యలు అయిపోయింది. మనం తీసుకున్న ప్యాకెట్లు ఇదే పచ్చ పసుపు, దీనిలో 10% కుర్క్యుమిన్స్ ఉన్నది. మన ఎండినప్పుడు దాని నుంచి 7% ఎలాబరేట్ అయిపోయింది. మళ్ళీ 3% కాస్మెటిక్ కంపెనీ తీసుకెళ్ళి ఆ దాని నుంచి కుర్క్యుమిన్ తీసి వాళ్ళు కాస్మెటిక్ తయారవుతుంది. మళ్ళీ మనకు దొరికేది ప్యాకెట్లు దొరికేది అన్నీ వేస్ట్ అన్నమాట. మనం తీసుకొచ్చి పసుపు లెక్కన వాడుతుంది. ఇప్పుడు క్యాన్సర్ ప్రాబ్లం పెరిగిపోయింది, కారణం ఏంటి తెలుసుకోవాలి. కుర్క్యుమిన్ మన బాడీకి లేదు, కుర్క్యుమిన్ దొరకట్లేదు. కుర్క్యుమిన్ ఉండేది ఒక్కటే వస్తువు, పచ్చ పసుపు. పూర్వకాలం వెళ్ళి పచ్చ పసుపు వాడేది, కూరలు పచ్చ పసుపు వాడేది, అప్పుడు క్యాన్సర్ రోగం లేదు. ఇప్పుడు 10 మందిలో ఒక్కరికి క్యాన్సర్ అయిపోయింది. దానికి సమస్య ఏంటి? మనకు కావలసిన బోడికి కావలసిన కుర్క్యుమిన్ దొరకట్లేదు. ఇదన్నీ ఎవరు చెప్పట్లేదు.
కంటిన్యూగా ఆయుర్వేదం వాడితే అలోపతి వాడాల్సిన అవసరం లేదా?
కంటిన్యూ మీరు జీవితకాలం మొత్తం వాడేది అవసరం లేదు, మీ లైఫ్ మొత్తం వాడేది అవసరం లేదు. మీ పాన్క్రియాస్ ఓకే అయిపోతే మీ టాబ్లెట్స్ పెంచేయి, మీ మెడిసిన్ పెంచేయి. మీరు ఎందుకు వాడుతుంది? మీ పాన్క్రియాస్ డ్యామేజ్ అవుతుంది. రోజు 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 వేసుకున్న కెమికల్, మారకమైన కెమికల్ ద్వారా మీ పాన్క్రియాస్ డ్యామేజ్ అవుతుంది.
మీరు ఆ మధ్యలో చూశారు, కొబ్బరి నూనెతో షుగర్ కంట్రోల్ చేస్తాం అనేది ఒకటి మీరు చూశారు. ఈ మధ్యలో మళ్ళీ బంద్ అయిపోయింది అది. మీరు గమనించారు.
ఎన్నో రకాలు స్వామి, ఎన్నో రకాల మెడిసిన్ వస్తుంది. పూర్వకాలం నుంచి ఆయుర్వేదిక్ వాడిన వాళ్ళకి ఏ సమస్య లేదు. మన తాత ముత్తాత కాలంలో ఇటువంటి సమస్య ఏం లేదు. కొత్త జనరేషన్ వచ్చినప్పుడు ఈ సమస్యలన్నీ స్టార్ట్ అయింది. మీ టాబ్లెట్ వాడుతుంది, టాబ్లెట్ ఎక్కడ తయారవుతుంది, ఎవరు తయారు చేసుకున్నది, ఇదన్నీ మనకు తెలియదు. మన డాక్టర్ రాసింది, ఇది అన్ని లింక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫార్మస్యూటికల్ నుంచి డాక్టర్ దాకా ఇది మొత్తం లింక్ వాళ్ళు రాస్తుంది.
అంటే ఇప్పుడు MBBS చేసిన డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు కేవలం వ్యాపారం కోసమే టాబ్లెట్లు వాడమని చెప్తారా?
అవును, మళ్ళీ వ్యాపారం కాకుండా ఇప్పుడు ఒక ఒక షుగర్ స్టార్ట్ చేసిన వాళ్ళకు తక్కువ చేసేది టాబ్లెట్ ఎక్కడైనా ఉందా? వాళ్ళు రాస్తారా? వాళ్ళు థియరీలు డయాబెటిక్ 100% తక్కువ చేసేది మెడిసిన్ ఏమున్నది వాళ్ళకి చెప్పగలుగుతారా? చెప్పడు. మనం వాడేది అన్ని డూప్లికేట్స్. మన లాభం గురించి అన్ని డూప్లికేట్ మనం వాడేది. డూప్లికేట్ కాకుండా ఏం వాడటం లేదు. ఎందుకు డయాబెటిక్ చేసిన ఒక డయాబెటిక్ పేషెంట్ టాబ్లెట్ వాడిన తర్వాత తక్కువ అయ్యట్లేదు? 20 years, 25 years, 50 సంవత్సరం దాకా టాబ్లెట్ ఎందుకు వాడుతుంది? టాబ్లెట్ అంటే ఏంటి? మనకు సమస్య ఉన్నప్పుడు వేసిన దానికి తక్కువ కావాలి కదా. ఇప్పుడు 1 ఇయర్లో 200 mg వేసుకున్న వాళ్ళు సెకండ్ ఇయర్లో 500 mgకి ఎందుకు వెళ్ళిపోతుంది? మళ్ళీ ఆ టాబ్లెట్తోనే మీకు ఏమొస్తుంది, ఏం ఆదాయం వస్తుంది చెప్పండి.
నేను మధ్యలో డాక్టర్ అడగడం జరిగింది, ఈ టాబ్లెట్ 0 పాయింట్ నుంచి వాడుతున్నాం కదా, ఇది తగ్గే మార్గం లేదంటే లేదు జీవితాంతం
అంతే. అప్పుడు అది టాబ్లెట్సా? దానికి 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 ఏం చెప్పగలుగుతుంది? దానికి ఏం ఆన్సర్ డాక్టరే చెప్పగలుగుతుంది? మీరే చెప్పండి. ఇప్పుడు మీరు ఒక టాబ్లెట్స్ వాడింది, మీకు ఒక పెయిన్ వచ్చింది, పెయిన్ కిల్లర్ వాడింది, ఆ పెయిన్ తగ్గింది, పెయిన్ తగ్గింది, పెయిన్ కిల్లర్ వేసినప్పుడు పెయిన్ తగ్గింది. డయాబెటిక్ మెడిసిన్ వాడి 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 చచ్చిన దాకా వాడాలి. ఈ చచ్చిన దాకా వాడినప్పుడు వాడి లోపల ఏమైనా మంచిగా ఉందా? కిడ్నీ లివర్ చెడిపోవడం, కొలెస్ట్రాల్, బీపీ, లేనిపోని నరాల సమస్యలు అన్నీ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ టాబ్లెట్స్కి ఏం విలువ ఉన్నది?
ఓకే, మీరు ఒకటి డాక్టర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఆయుర్వేదం తరపున MBBS డాక్టర్కి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
MBBS డాక్టర్ తప్పు రాసుకున్నది. వాళ్ళు లాభాల గురించి ఆలోచన చేసుకుని కమిషన్ గురించి పేషెంట్కు చూత్యా చేసుకున్నది. అంతకాకుండా వేరే ఏమీ లేదు. మీ పెయిన్ కిల్లర్ వేస్తుంది, మీకు నడ్డు నొప్పులు వచ్చింది, ఆ నొప్పులు వచ్చింది, మీకు ఒక పెయిన్ కిల్లర్ వాడుతుంది, మీకు గంట లోపల తక్కువైపోయింది కదా. మీ స్టార్టింగ్లు 30 సంవత్సరం నుంచి టాబ్లెట్ వాడిన తర్వాత 70-90 దాకా టాబ్లెటే వాడుతుంది. అప్పుడు ఆ టాబ్లెట్తోనే పేషెంట్కి ఏ లాభం వస్తుంది మీరు చెప్పండి? ఏమన్నా లాభం ఉందా? మీకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ టాబ్లెట్ వేసినప్పుడు తక్కువ కావాలి కదా. మీ డాక్టర్ చెప్తుంది రొట్టి తిన్ను. ఏం రొట్టి తినాలా? గోధుమల రొట్టెలు గ్లూటోన్ ఒక కంటెంట్ ఉన్నది, అది మీకు అరగదు. గోధుమ రొట్టెలు గ్లూటోన్ కంటెంట్ ఉన్నది. గ్లూటోన్ అంటే ఏంటి? మైదా. గోధుమ నుంచి తయారు చేసేది మైదా. ఆ గోధుమల రొట్టెలు ఇదన్నీ నేను చెప్పేది కాదు, ఇదన్నీ వరల్డ్ హెల్త్ సెంటర్ నుంచి వాళ్ళు రిజల్ట్ చేసింది, వాళ్ళు టెస్టింగ్ చేసి పంపించిన రికార్డ్స్. జొన్న రొట్టె తినమని ఎవరు చెప్పట్లేదు.
డాక్టర్స్ చెప్తారు.
డాక్టర్ తక్కువ మంది చెప్తారు. వాళ్ళ ఆదాయం గురించి రొట్టె తినమని చెప్తారు.
చపాతీ లేదా గోధుమ రొట్టె తినండి, గట్క తాగండి.
కట్క తాగు, మీరు జొన్న రొట్టె తిన్ను. మీ జొన్న రొట్టె మీకు ఎందుకంటే రీసెంట్లీ యూకే నుంచి ఒక స్టడీ వచ్చింది. 10 మందికి గోధుమ రొట్టె వేసింది, 10 మందికి జొన్న రొట్టె వేసింది, చిరుధాన్యాలతోనే వేసింది. 10 మంది క్యూర్ అయిపోయింది, 10 మందికి ఏ మార్పు లేదు. ఇటువంటి ఈ సమస్య మీరు చేతులున్న వస్తువుతోనే, మీకు ఇంట్లో ఉన్న వస్తువుతోనే మీకు కషాయం చేసి తాగు. ప్రతి దాంట్లో కలిపేది, ప్రతి మెడిసిన్లు వచ్చేది. యప్పాకు దానికి విలువ లేదు. మునిగాకు 300 రోగానికి ఒకే ఆకు, 300 రోగానికి ఒకటే ఆకు మునిగాకు. మనకు విలువ లేదు, ఎవరు చూడదు. ఏంటి ఎందుకు? మీ బీపీ కొలెస్ట్రాల్ 300 రోగాలంటే మనకుందా? లేదు.
ఓకే, మీ ఆయుర్వేదం పేషెంట్లకు కానీ ప్రేక్షకులకు కానీ ఏం చెప్తారు?
ఆయుర్వేదం పేషెంట్ గురించి నేను స్పెషల్గా ఏం చెప్పట్లేదు. ఎందుకైతే వచ్చిన వాళ్ళకు నయం చేయాలి, వాళ్ళు ఇచ్చిన పైసకి వాళ్ళకు రిజల్ట్ రావాలి, ఆ ఒక్కటే ఉద్దేశం ఏమన్నా ఉంది. దానికోసం నేను ఎక్కడ పబ్లిసిటీ చేయలేదు. నాకు పబ్లిసిటీ అవసరం లేదు స్వామి. నా పేషెంట్ ఓన్లీ మౌత్ అడ్వర్టైజ్మెంట్, ఎవరికి మంచిగా అవుతుంది వాళ్ళు చెప్పి పంపిస్తుంది. మన బోర్డు పెట్టి పేపర్లు అడ్వర్టైజ్మెంట్ చేసేది పక్కది నాకు లేదు. నేను 25 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నది. కీళ్ళ నొప్పి సమస్య, నడుముల సమస్య, మెడల సమస్య, కాలి చేతి సమస్య, తిమ్మిరి సమస్య, అన్నిటికీ మీరు గోళీ మింగకుండే కేవలం 4-5 డేస్ నేను క్లియర్ చేసి పంపిస్తుంది. నేను పెద్ద గొప్పవాళ్ళేం కాదు, నేను గొప్పవాళ్ళే కాదు.
ఓకే, ఈ ఆయుర్వేదం మందులు వాడే వాళ్ళు పేషెంట్లు కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఏమేమి తినాలి?
వాళ్ళు స్వామి ఒక మనిషి ఇప్పుడు డాక్టర్ చెప్తుంది డయాబెటిక్ పేషెంట్ అరటిపండు తినకూడదు. అరటి పండులు ఏమేమి ఉన్నది, అరటి పండులు ఏం ఐటమ్స్ ఉన్నది అది తెలుసుకోవాలి. మనకు కావలసింద అన్ని ప్రోటీన్స్, అన్ని న్యూట్రియంట్స్, అన్ని దానికి వైటమిన్స్ అరటి పండులు ఉన్నది. అది తినకూడదు, వాడు పేషెంట్ అయిపోయింది. మామిడి పండు తినకూడదు, వాడు పేషెంట్ అయిపోయింది. ఎందుకు మళ్ళీ మీరిచ్చిన టాబ్లెట్స్ ఏం తినకుండా మళ్ళీ టాబ్లెట్లు మింగడం ఎందుకు? ఏమన్నా లాభం ఉందా? మనకి ఇంట్రెస్ట్ ఉన్న అన్ని వస్తువులు తినాలి. ఆ తినలేకుండా మనకు ఇది అన్ని చేసి ఏ లాభం ఉంది? జీవితం ఒకటే కదా, లైఫ్ ఒకటే, లైఫ్ ఒకటే ఉన్నది, మళ్ళీ తిరిగి రాదు. దాన్ని ఆ తినకూడదు, ఇది తినకూడదు, అన్ని తినకూడదు, ఏ వస్తువులు తినకూడదు. అప్పుడు మీకు ఆరోగ్యం ఎక్కడవుతుంది? ఆరోగ్యం చెడిపోతూనే ఉన్నది.
మనకు కావలసింది అన్ని మినరల్స్ మనకు కావాలి. ఆ మినరల్స్ లేకుంటే మనం చెడిపోతూనే ఉన్నది, మనం ఇంకా పేషెంట్ అయిపోతూనే ఉన్నది. ఎందుకంటే ఒక డాక్టర్ దగ్గరే ఒక డయాబెటిక్ పేషెంట్ కానీ ఏ పేషెంట్ కానీ వెళ్ళినప్పుడు జీవితాంతం మొత్తం ఆయన దగ్గరనే ఉండాలి. ఆ ఉద్దేశంతో మెడిసిన్ రాస్తుంది, మెడిసిన్ తినిపిస్తుంది, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అన్ని టెస్టులు చేపిస్తుంది. ఒక బీద పరిస్థితి ఉన్న ఒక మనిషి ఈ కాలంలో ఒక ట్రీట్మెంట్ చేయాలంటే వాళ్ళతో అయితలేదు. ఒక చిన్న కేసు గురించి వెళ్తే 1,00,000 రూపాయలు ఖర్చులు అవుతుంది. వాడు ఎక్కడి నుంచి తెస్తుంది? ఏ పరిస్థితి?
ఆయుధం వాడేటప్పుడు ఏమీ మనము కట్టుబడి చేయాల్సిన అవసరం లేదు, అన్నీ తినవచ్చు.
ఏం లేదు, అన్నీ తినాలి స్వామి. అన్నీ తింటే మనకు బలం వస్తుంది కదా. అన్నీ తినలేకుండా మనకు ఎట్లా బలం వస్తుంది? మీ అన్ని ఏం తినకూడదు, మీ ఒట్టి గోళి మింగు గోళి మింగు గోళి మింగు.
ఇప్పుడు మామూలుగా డాక్టర్స్ ఏమంటారు, మటన్ తినొద్దు అంటారు, చికెన్ తినొద్దు, కొంచెం తినాలి అంటారు.
కొంచెం తినాలి, ఎందుకంటే డైజెషన్ అయితే లేదు. ఇది డైజెషన్ కావాలి కదా. ఎందుకంటే డైజెషన్ అయిన సమస్య వాళ్ళు మొత్తానికి కంట్రోల్ అయిపోతూనే ఉండదు లోపల.
ఓకే
ఇప్పుడు ఒక్కటే ఆన్సర్ నేను అడుగుతాను స్వామి, ఒక్క ఆన్సర్. ఎవరైనా కానీ చిన్న వయసులో డయాబెటిక్ స్టార్ట్ చేసిన వాళ్ళు ముసలోళ్ళు దాకా 90 ఆయన ఎప్పుడు చచ్చిపోతుందో అప్పుడు మధ్యలో ఆయనకు షుగర్ కంట్రోల్ అవుతుందా? అదే మీరు ఆన్సర్ చెప్పండి. నేను 100% నేను ఛాలెంజ్ చేస్తా. ఈ వస్తువుతోనే నా దగ్గరికి రండి, మీకు డయాబెటిక్ కంట్రోల్ చేసేది ఏం లేదు, నేను పొట్లం కట్టి ఇచ్చేది ఏమీ లేదు, మీకు ఓన్లీ ఫ్రీగా సలహా ఇస్తాను నేను. మీ అన్ని వస్తువులు మీకే దొరుకుతుంది, మళ్ళీ నేను ఎందుకు ప్యాక్ చేసి ఇయ్యాలా? పబ్లిక్ తెలియకుంటే ఉన్న జీతం నుంచి సగం పైసా మెడిసిన్కి పట్టేస్తుంది. ఏమవుతుంది? ఏం బతకదు? ఏం తినకూడదు, ఏం తినకూడదు, ఏం తినడానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి లోపల అన్నీ డ్యామేజ్ అవుతూనే ఉన్నది. ఇదే పెద్ద సమస్య. ఈ సమస్య ఎప్పుడు మనకు ఒక మార్పులు వస్తుంది? మార్పు రాదు. ఎవరితోనే అది మార్పు ఇవ్వడానికి అయితే లేదు. అదే కాలం
ఓకే, మసాజ్ కోసం చెప్పారు. మీ దగ్గరకు వచ్చే పేషెంట్లకు ఏమన్నా మీరు ప్రైజ్లు ఏమైనా ఉంటాయి, ఇంత ఇంత ధర అని ఏమైనా ఉంటుందా, రేటు?
ఏం లేదు. ఎందుకంటే నా ఉద్దేశం ఒక్కటే, నాకు ఈ ఒక్క ఆయుర్వేద బిజినెస్ కాకుండా వేరే బిజినెస్ కూడా ఉన్నది.
ఓకే
దీని మీద ఆధారపడిన వాళ్ళు కాదు నేను. నాకు వేరే రకరకాల బిజినెస్ ఉన్నది. నా దగ్గర వచ్చిన వాళ్ళు నాకు బూద మాట చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళకూడదు, తిట్టి ఆయన సంతోషపడి వెళ్ళాల, ఆయన హాయి వెళ్ళాల.
ఓకే, మేము ఇందాక వచ్చినప్పుడు ఒక పాపకు ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఆమెతో కొంచెం మాట్లాడించండి.
ఇది ప్రోసోన్ షోల్డర్ సమస్య అన్నమాట. ప్రోసోన్ షోల్డర్ అంటే మనకు 3 నరాలు, దీనికి ఒక కవచం ఉన్నది.
ఒక కవచాలంటే ఒక మండికలు ఒక మీన్స్ ఒక పేపర్ థిక్నెస్ ఉంది. ఆ పేపర్ థిక్నెస్ ఉన్న కవచానికి ఏదో ఒక దెబ్బ తగిలడం, ఒక డ్యామేజ్ రావడం. అది ఎక్కువ శాతం వచ్చి స్పోర్ట్స్ చేసిన వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే బ్యాడ్మింటన్ ఆడిన వాళ్ళు కానీ, క్రికెట్ ఆడిన వాళ్ళు కానీ, బాస్కెట్ బాల్ ఆడిన వాళ్ళకు ఉన్న సమస్య అది.
ఓకే.
దానికి ప్రోసోన్ షోల్డర్ అంటారు.
ఓకే.
లైట్గా డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అంటే ఈ కవచం ఉంది కదా, దానికి ఒక డ్యామేజ్.
ఓకే.
అప్పుడు ఆ నొప్పి ఇట్లా చెయ్యి ఇట్లా పైకి లేవకుండా ఇది అవుతుంది. ఇది దానికి ఉన్న సమస్య, ఇది బుజ్జికి ఉన్న సమస్య. ఎందుకంటే అది అప్పుడు ఫ్రాక్చర్ అది మామూలుగా లేడీస్కి ఒక 45 years తర్వాత వస్తుంది.
లేడీస్కు.
లేడీస్కి వస్తుంది, జెంట్స్కి తక్కువ ముందుకు వస్తుంది. ఎక్కువ శాతం వచ్చి మనం స్పోర్ట్స్ మీద ఉన్న వాళ్ళకి సమస్యలు ఎక్కువ శాతం వస్తుంది. ఇక్కడ ఎక్కువ లైట్గా డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు బుజ్జికి ఎట్లా అవుతుంది, ఈ బోన్కి ఏం ప్రాబ్లం ఉండదు, బోన్ సమస్య కాదు అది. బోన్ కాకుండా ఈ షోల్డర్ మీద ఉన్న దానికి మనసు మనకు ఎక్స్రేలు కూడా ఏం ఫ్రాక్చర్ ఏం లేదు, ఎక్స్రేలు ఫ్రాక్చర్ ఏం లేదు. మీన్స్ ఇక్కడకున్న సమస్య అంటే అదే సమస్య అది. ఎందుకంటే
ఎందుకు వచ్చావు నాన్న ఇక్కడికి నువ్వు?
హ్యాండ్ పెయిన్ కోసం వచ్చా.
ఏమైనా నా హ్యాండ్కు?
గోడ మీదకి పడ్డా, హ్యాండ్ పెయిన్ తగ్గడానికి వచ్చా.
అంటే చేయి పై లేవకపోతుందా? ఇప్పుడు లేస్తుందా? లేపు చూపించు. ఓకే, కంప్లీట్గా లేస్తుంది పైకి. ఓకే, అంటే అంకుల్ ట్రీట్మెంట్ బాగుందంటారా?
బాగుంది.
మంచిగుందా? ఇంకేమైనా పెయిన్ ఉందా?
ఏం లే.
ఏం లేదా? మంచిగా అనిపిస్తుందా?
నేను ఈ ఫీల్డ్ వచ్చి 25 years. నేను ఏం పబ్లిసిటీ చేయట్లేదు, ఎక్క చోట్ల కూడా నా పబ్లిసిటీ లేదు. ఇప్పుడు ఈ సారు కూడా నా దగ్గరికి వచ్చింది ఏ అని వాడు కౌన్సిలర్కే తెలియదు. ఆయన వాడిని ఇసోంటి ఒక ట్రీట్మెంట్ జరుగుతుంది సార్ పాపనే తీసుకొచ్చింది నా దగ్గరికి ఫస్ట్. అందుకంటే ఆ సార్ కూడా తెలియదు నేనేం ప్రచారం చేయట్లేదు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు హాయిగా సంతోషంతోనే వెళ్ళిపోవాలి, మంచిగా రావాలి, దానికి ఏం ఉండదు దాంట్లో.
మీ ఆయుర్వేదం పేరు ఏమైనా ఉందా?
నా ఆయుర్వేదం పేరేం లేదు. నాకు కేరళలో ఒక ఆయుర్వేద ఫార్మస్యూటికల్ ఉన్నది, ఆయుర్మాత ఫార్మస్యూటికల్ కేరళలో ఉన్నది.
ఏం పేరు?
ఆయుర్మాత ఫార్మస్యూటికల్, ఆయుర్మాత ఫార్మస్యూటికల్ కేరళ.
ఆయుర్మాత ఓకే.
అన్ని మెడిసిన్స్, అన్ని డీటెయిల్స్, అన్ని ఆయిల్స్ అన్నీ అక్కడనే వస్తుంది నాకు, అక్కడి నుంచి కేరళ నుంచి వస్తుంది.
ఓకే.
7893298095 నా నంబర్.
మీ నెంబర్ ఇది?
నా నంబర్ ఇది.
అంటే మీ క్లినిక్ నెంబరా?
క్లినిక్ నెంబర్, నా పర్సనల్ నెంబర్ ఇది.
పర్సనల్.
ఎప్పుడైనా ఫోన్ చేసి ఎన్ని టైమ్స్ ఏ సమస్యలు ఉందా కానీ మీరు రావచ్చు, మీకు మంచిగా సలహా ఇస్తే నేను
ఏమన్నా ఫోన్లో ఏమైనా సలహాలు ఇస్తారా ఇక్కడ? ఖచ్చితంగా?
ఫోన్ కూడా ఇస్తుంది 100%. నాకు ఒక్క శాతం వచ్చేది అది.
ఓకే.
ఇంటికి రాకుండా మీరు ఫోన్ చేసి అడగండి, మీకు కావలసిన సలహా నేను ఫోన్లోనే ఇస్తాను. నేను
మళ్ళీ ఒకసారి చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి.
7893298095 నా ఫోన్ నంబర్.
రైట్.
నా పేరు షాజీ.